Definitely definitely.
మీకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చే ఉంటది. You can explain మీ ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు how you handle the things?
అంటే అదే నాకు బేసిక్గా అందుకే ఎవరైనా స్ట్రగ్లింగ్ ఫేజ్ మీకు ఎలా ఉండింది అని అంటే నేను చెప్తాను, నాకు ఆర్ఎక్స్ హండ్రెడ్ ముందు ఎప్పుడు స్ట్రగుల్ లాగా అనిపించలేదు. But only after R X hundred release నాకు యాక్చువల్ స్ట్రగుల్ అనిపించింది, because till then I had no pressure from anyone or anything. Now sudden గా ఆఫ్టర్ ఆర్ఎక్స్ హండ్రెడ్ నాది ఏదైనా ఒక వర్క్ నచ్చకపోతే ఆర్ ఒక మూవీ వర్క్ అవ్వకపోతే అందరూ అలా మాట్లాడడం అంటే నే- నేను first it was like initially చాలా కష్టంగా అనిపించింది. అలా ఎలా అంటే
Of course కొంచెం హర్టింగ్ ఉంటది.
బట్ ఇప్పుడు అలవాటు అయిపోయిందిలే, సరే లేదో అంటుంటారు మనం పట్టించుకోవద్దు అని. But yeah.
But results కొంచెం matter, but people are the one who decides the this thing కాబట్టి మీకు రిజల్ట్స్ మ్యాటర్ అయ్యి ఉంటది ఎక్కువ.
Yes yes.
So you go, I know you guys go through a lot and lot of hard working కూడా ఉంటది మీ వెనకాతలని. బట్ అంత డెప్త్ గా నాకు తెలియదు. బట్ వాచింగ్ you guys నాకు I can see lot of hard work go through. I wish you have a good success in this movie actually.
Thank you.
Cricket పైన చేస్తున్నారు కాబట్టి.